Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మనం దేవుని యొక్క సముఖానికి వచ్చాం. దేవుడు తన యొక్క ప్రణాళికలో మనల్ని ఏ విధంగా నడిపిస్తాడు, దేవుడు తన ప్రణాళికలో మనల్ని నడిపించే విధానంలో చాలా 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 అనుభవాలు మన జీవితంలోకి వచ్చేస్తాయి. చాలా అనుభవాలు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది? అతడు చెప్పిన సంగతి ఒక వ్యక్తిని పరిశోధించుట, ఆయన ప్రణాళికలో పరిశోధించుట, ఆయన యొక్క చిత్తములో పరిశోధించుట మాట్లాడుతున్నాడు కీర్తన భాగంలో. కీర్తన 105:19లో వ్రాయబడిన మాట, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. మన లైఫ్లో కొన్నిసార్లు మనకు ఎదురవుతున్న శోధనలు, సమస్యలు, ఎందుకు ఇలా జరిగిపోతుంది, ఏంటి సమస్య, ఏంటి ప్రాబ్లం, ఏంటి జీవితం, అసలు ఏం జరుగుతుంది నాకు? నిజానికి యోసేపు గోతిలో పడవేయబడినప్పుడు అతనికి వచ్చిన ఆలోచనలు ఎన్ని రకాలుగా వచ్చి ఉండొచ్చు ఒకసారి గమనించాలి. మన జీవితంలో, నీ జీవితంలో గోతులో పడిన సందర్భాలు ఎన్ని వచ్చి ఉంటాయి? నీ లైఫ్లో ఎన్నిసార్లు గోతులో పడ్డ అనుభవాలు? నీవు పడడమే కాదు, నిన్ను గోతులో పడవేసిన వారు ఉంటారు. నీవు పడే సందర్భాలు ఉండొచ్చు. ఏమవుతుంది, ఎలా మాట్లాడుతుంది నీతో, అసలు నిన్ను ఎలా ప్రేరేపిస్తుంది, నీ లైఫ్ని ఏ విధంగా కడుతుంది, నీ జీవితాన్ని ఏ విధంగా ముందుకు నడిపిస్తుంది? నీలో దేవుని యొక్క ఆత్మస్వరము అనేది వెరీ ఇంపార్టెంట్. దేవుని యొక్క ఆత్మస్వరం నీతో మాట్లాడుతూ ఉంటే నీకు బలం కలుగుతుంది. కానీ ఆ ఆత్మస్వరం, దేవుని యొక్క స్వరం నీకు వినిపించకపోతే, దేవుని యొక్క స్వరం నీ లైఫ్లోనికి రాకపోతే, దేవుని యొక్క స్వరం నీ వినలేకపోతా ఉంటే చాలా కష్టమైపోతూ ఉంటుంది. సమస్యలేమో ఎక్కువైపోతూ ఉంటాయి. లేదు అసలు గోతులో పడ్డ సమస్యల్ని, గోతులో పడ్డ సందర్భాన్ని, గోతులో పడ్డ ఆ యొక్క విషయాల్ని ఆలోచించటానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుందన్నమాట.
చాలా దయనీయంగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎటు పోవాలో తెలియదు, లైఫ్ ఎటు పోతుందో తెలియదు. అలాంటి సందర్భాలు తెల్లారితే, కండ్లు తెరిస్తే ఈ సమస్యలు మన ముందు కనిపిస్తూ ఉంటాయి. కానీ అక్కడ ఒక మాటను మర్చిపోవద్దు. అదేమిటి? యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. నీ లైఫ్లో దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడేమో. ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళికలో దేవుని యొక్క దర్శనం ఉంది, ఆ ప్రణాళికలో దేవుని యొక్క మాట ఉంది. దేవుడు మాట్లాడాడు, దేవుడు నీకు చెప్పనంలో ఉంటావు అని దేవుడు నీతో మాట్లాడాడు. నీవు ఉన్నతమైన పొజిషన్లో ఉంటావు అని దేవుడు నీతో మాట్లాడాడు. గర్భఫలం ఇస్తాను అని దేవుడు నీతో మాట్లాడాడు. దర్శనము ద్వారా మాట్లాడాడు. నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు నీతో మాట్లాడాడు. నీ పిల్లలకు మంచి వివాహాలు నేను జరిగిస్తాను అని దేవుడు నీతో మాట్లాడాడు. నీ జీవితాన్ని చాలా ఆశీర్వదిస్తాను అని. ఆ వాగ్దానం నెరవేరాలి అంటే, ఆ వాగ్దానం నెరవేరాలి, ఆ వాగ్దానం జరగాలి. ఆ వాగ్దానం నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. యెహోవా వాక్కు నిన్ను పరిశోధించుచున్నదేమో. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్కు నిన్ను పరిశోధిస్తున్నప్పుడు గోతులో పడే సందర్భాలు నీ జీవితంలో ఎంటర్ అవుతాయి. అయినా దిగులు పడాల్సిన పనేమీ లేదు, దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. గోతులో పడ్డావా అంటే సమస్యల్లో కూరికిపోవడం అన్నమాట, ఇబ్బందుల్లో నలిగిపోవడం అన్నమాట, కూరుకుపోయినట్టు. లేదంటే ఆ సమస్యను ఎలా డీల్ చేయాలో తెలియదు. కొన్నిసార్లు కొంతమంది తమ జీవితంలో అనుకోని, ఊహించని సమస్యలు వచ్చి మీద పడతాయి. అసలు తట్టుకోలేము ఆ సమస్యల్ని. ఎలాగా వాటిని జయించాలో తెలియదు, ఏ విధంగా వాటిని అధిగమించాలో తెలియదు, ఏ విధంగా వాటిని గెలవాలో తెలియదు, దానిలో నుంచి బయటికి వస్తామా రామా అనేది కూడా తెలియదు. ఇప్పుడు గోతులో పడవేయబడిన యోసేపుకి ఏమి ఆలోచన వస్తుంది? ఆ గోతులో పడవేయబడిన తర్వాత మట్టి వేసి పూడ్చేస్తారేమో, రాళ్లు వేసి పూడ్చేస్తారేమో అంటే, గోతులో ఉన్నప్పుడు, అంటే సమస్యలో ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఈ గోతులోనే నేను ఉండిపోయాను, ఈ సమస్యలోనే ఉండిపోయాను, దీని నుంచి నేను బయటికి రాగలనా, దీని నుంచి నేను బయటికి రాగలనా? ప్రియ దేవుని బిడ్డలారా, లైఫ్ ముందుకు సాగినంత వరకు బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ప్రశాంతంగా వెళ్ళే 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 లైఫ్ ఒక్కసారిగా గోతులో పడ్డ సమస్య వస్తే, ఒక్కసారిగా గోతులో పడే సందర్భం వస్తే, ఈ గోతులోనే ఉండిపోయి చచ్చిపోతానా అనిపిస్తుంది. ఈ గోతులోనే ఉండి ఇక్కడే జీవితము స్మాష్ అయిపోతుందా, ఇక్కడితోనే లాస్ట్ అయిపోతున్నాను నేను, ఇక్కడితోనే జీవితం అంతమైపోతుందా, ఇక్కడితోనే నేను ఆగిపోతున్నానా, ఇలాంటి సందర్భంలో నీకు వచ్చే ఆలోచనలు చాలా పోరాటం జరుగుతూ ఉంటుంది. చాలా పోరాటం జరుగుతూ ఉంటుంది. లైఫ్లో చాలా పోరాటాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినా ఏమీ దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే దేవుని యొక్క దర్శనము నీకుంటే, దేవుడు నీతో మాట్లాడి ఉంటే, దేవుడితో నీకు అనుభవం ఉంటే నువ్వేమి దిగులు పడొద్దు. దేవుడు నిన్ను ఆ గోతులో నుంచి పైకి తీసుకొస్తాడు. ఆ గోతులో నుంచి పైకి తీసుకొస్తాడు. గోతులో నుంచి పైకి తీసుకొని వచ్చిన తర్వాత అవమానాలు ఒక ప్రక్కన ఎదురవ్వచ్చు. ఎందుకంటే యోసేపు జీవితంలో అతను బజారులో పెట్టబడి అమ్మబడ్డాడు. బజారులో పెట్టబడి అమ్మబడ్డాడు. స్తోత్రం, హల్లెలూయా. చాలా బాధాకరమైన విషయం. ఎంతో అందంగా పెరిగిన యోసేపు బజారులో పెట్టబడడం, చాలా ప్రేమను పొందుకున్న యోసేపు, చాలా ఆనందాన్ని అనుభవించిన యోసేపు బజార్లో పెట్టబడడం ఎంతో దుఃఖకరంగా ఉంటుంది, చాలా బాధాకరంగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అది అవమానకరమని ఫీల్ అవ్వకండి. యెహోవా వాక్కు నిన్ను పరిశోధించుచున్నది. ఆమేన్, ప్రైజ్ the lord. యెహోవా వాక్కు నిన్ను పరిశోధించుచున్నది. ఆమేన్, హల్లెలూయా. నీ దర్శనం ఎప్పటికీ నెరవేరక మానదు. దేవుడు నీతో మాట ఇచ్చాడు, అది ఎప్పటికీ మారకుండా ఉండదు, అది ఎప్పటికీ నెరవేరకుండా ఉండదు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నెరవేరుతుంది. హల్లెలూయా. ఖచ్చితంగా నీ లైఫ్లో దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక జరుగుతుంది. ఎన్నంటే రానివ్వండి, ఎన్ని సమస్యలంటే రానివ్వండి, నీకు దేవుడు మంచి గృహాన్ని ఇస్తానని మాట్లాడి ఉండొచ్చు. దేవుడు నీకు వాగ్దానం చేశాడు. బట్ కానీ ఎదురైన సమస్యను చూస్తే, ఇప్పుడు ఎదురవుతున్న సమస్యను చూస్తే, ఇప్పుడు జరుగుతున్న ఈ సందర్భాన్ని చూస్తే రెంట్ కట్టలేని పరిస్థితి కదా. ఇప్పుడు సందర్భాన్ని చూస్తే భయంకరంగా ఉంది. కానీ దేవుడిచ్చిన వాగ్దానమేమో నీకు మంచి గృహాన్ని ఇస్తాను. Praise the Lord, hallelujah. నీకు మంచి వివాహాన్ని చేస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. సరే, వాగ్దానం ఇచ్చాడు దేవుడు, మాట్లాడాడు దేవుడు. కానీ వయసు పెరిగిపోతుంది, వయసు పెరిగిపోతుంది. ఇంకే ఎప్పుడు దేవుడు మంచి వివాహాన్ని చేస్తానన్నాడు, ఇంకా ఎప్పుడు చేస్తాడు? Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైనా సరే దేవుడు మీతో మాట్లాడితే, దేవుడు మీతో మాట్లాడితే ఆ మాటను పట్టుకోండి, ఆ మాటను విడిచిపెట్టొద్దు. ఆ మాట నిన్ను నెరవేర్చటానికి, ఆ మాట నెరవేర్చటానికి నిన్ను యెహోవా వాక్కు పరిశోధిస్తుందేమో, యెహోవా వాక్కు పరిశోధిస్తుందేమో. Praise the Lord, hallelujah. పరిశోధించనివ్వండి, ఆయన ప్రణాళిక నెరవేరుతుంది, ఆయన ప్రణాళిక నెరవేరుతుంది. ఆయన ప్రణాళికలో నీవుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను పైకి తీసుకొస్తాడు. ఖచ్చితంగా ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను పెడతాడు. ఖచ్చితంగా నీవు సింహాసనం మీద కూర్చుండబెట్టబడతావు. హల్లెలూయా. యోసేపు బజారులో పెట్టబడి అమ్మబడ్డాడు. తర్వాత పోతీఫర్ ఇంట్లో చాలా ఇబ్బందులు పడ్డాడు. అక్కడి నుంచి జైలుకు వెళ్ళబడ్డాడు. సెంట్రల్ జైల్లోకి వెళ్ళినా అక్కడ కూడా దేవుని యొక్క కృప ఉంది. అక్కడ కూడా యెహోవా వాక్కు అతనిని పరిశోధిస్తుంది. యోసేపు యొక్క లైఫ్లో అతను ఎదుర్కొన్న సమస్యలు చాలా భయంకరం. భయంకరమా? రైట్, కానివ్వండి. కానీ యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. Praise the Lord. యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. దేవుని యొక్క ప్రణాళిక అతని పట్ల నెరవేరుచుండెను. Praise the Lord, hallelujah. దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉంటే ఎన్ని ఆటుపోట్లంటే రానివ్వండి లైఫ్లో, ఎన్ని ఇబ్బందులంటే రానివ్వండి, ఎన్ని సమస్యలంటే రానివ్వండి, ఖచ్చితంగా దేవుని యొక్క మహిమగల కార్యాన్ని నువ్వు చూస్తావు. దేవుని యొక్క శక్తిని నువ్వు చూస్తావు. దేవుని యొక్క అభిషేకాన్ని నువ్వు చూస్తావు. హల్లెలూయా. దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు.
ఆయన చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఆయన చెప్పిన మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దేవుడిచ్చిన వాగ్దానం ఖచ్చితంగా జరుగుతుంది. ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. Praise the Lord, hallelujah. దేవుని యొక్క కార్యం సంచలనాత్మకమైనదిగా, దేవుని యొక్క కార్యం సంచలనాత్మకమైనదిగా నీ లైఫ్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏమీ టెన్షన్ పడొద్దు. Praise the Lord, hallelujah. ప్రియా దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఈ సమయంలో ప్రభు నిన్ను ఒక్కసారి స్పందిస్తున్నాడు. నీ లైఫ్ను ఒక్కసారి గుర్తు చేస్తున్నాడు. నీ లైఫ్లో ఒక్కసారి నీ యొక్క పరిస్థితులను బట్టి నువ్వు ఆలోచించొద్దు అని దేవుడు మరొక్కసారి మాట్లాడుతున్నాడు. Praise the Lord. నీ పరిస్థితులను బట్టి నువ్వేమి మాట్లాడవలసిన అవసరం లేదు, నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. యెహోవా వాక్కు నిన్ను పరిశోధించుచుండెను. యెహోవా వాక్కు నిన్ను పరిశోధించుచుండెను. పరిశోధించనివ్వండి. బలంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అత్యున్నత స్థానంలో నిన్ను పెట్టబోతున్నాడు. అవమానాలు ఎదురవుతున్నాయా? ఏమి దిగులు పడవద్దు. మనుషులు ఆలోచించే విధానం వేరు, దేవుడు ఆలోచించే విధానం వేరు. మనుషులు ఆలోచించే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళు చూసిన దానిని బట్టి, అంటే వాళ్ళ కళ్లకు ఏమి కనిపిస్తుందో దానిని బట్టి వారు తీర్పు తీర్చేస్తారు. వారు మాట్లాడతారు, నిన్ను అవమానపరుస్తారు, నిన్ను నిందిస్తారు. ఏమీ ఆలోచించొద్దు, అవేమీ పట్టించుకోవద్దు. దేవుని ప్రణాళిక ఏమై ఉందో దానిని మాత్రం చూడంతే. దేవుడు నీతో ఏం మాట్లాడాడో దానిని పట్టుకో గట్టిగా. దేవునికి స్తోత్రం. దేవుడు నీతో ఏమి చెప్పాడో ఇప్పుడు ప్రస్తుతానికి నీ లైఫ్ ఎటుపోతుందో కూడా తెలియదు, అసలు ఏమి జరగబోతుందో తెలియదు. నీ పిల్లల్ని మంచిగా సెటిల్ చేయగలవా లేదా అనేది కూడా అది నీకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది కూడా. నీ లైఫ్ మంచి జాబుని సంపాదించుకుంటుందా? అసలు జాబ్ వస్తుందంటావా? నీ లైఫ్లో దినాలు గడిచిపోతూ ఉంటాయి, ఖాళీగా ఉండిపోతావు, ఏం చేయాలో అర్థం కాదు. జాబ్ వస్తుందా? దేవుడిచ్చిన మాట, నేను నీకు మంచి ఉద్యోగం ఇస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ లైఫ్ నేను మహిమగలదిగా చేయబోతున్నాను, నీ ద్వారా నేను నా నామానికి మహిమ తెచ్చుకోబోతున్నాను. ఇలాగ దేవుడు ఎన్నో రకాలుగా, ఎన్నో రకాలుగా నీతో మాట్లాడి నీకు వాగ్దానాలు ఇచ్చి నిన్ను బలపరిచిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న సందర్భంలో వాటిని గుర్తు చేసుకోలేవు, ఏం చేయాలో తెలియదు. వాటిని గుర్తు చేసుకుంటావు, కానీ అవి ఓ ప్రక్కకు వెళ్ళిపోతూ ఉంటాయి. అవి గుర్తొస్తూ ఉంటాయి, కానీ నిన్ను ఓదార్చే పొజిషన్ కనిపించదు. కానీ ఇప్పుడున్న సందర్భం ఎలా ఉంటుందంటే, ఒక్క పూట గడిస్తే చాలు అన్నట్టు ఉంటుంది, ఒక్క రోజు గడిస్తే చాలు అన్నట్టు ఉంటుంది. ఈ నెల ఎటు పోతుంది, ఎటు జరుగుతుంది, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి? Praise the Lord. ఏం భయపడుకో, ప్రభు ఉన్నారు, నీతో మాట్లాడారు, నీకు వాగ్దానం ఇచ్చారు. నీకు వాగ్దానం ఇచ్చిన ప్రభువు, నీకు వాగ్దానం ఇచ్చిన ప్రభువు ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. హల్లెలూయా. ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఏమి దిగులు పడొద్దు, నువ్వేమి టెన్షన్ పడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ధైర్యంగా ఉండండి అంతే. ఆయన ప్రణాళిక, ఆయన ప్రణాళికలో నువ్వేమై ఉన్నావు? ఆయన ప్రణాళిక వేస్తాడు, చాలా బలంగా వేస్తాడు. ఆ ప్రణాళిక ఇప్పుడున్న పరిస్థితుల్ని ఆలోచించదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్కు నిన్ను పరిశోధిస్తూ ఉంటది, నిన్ను పరిశోధిస్తూ ఉంటది. నిన్ను పరిశోధిస్తున్నప్పుడు ఆ పరిశోధనలో నువ్వేమి కృంగిపోవలసిన అవసరం లేదు. యెహోవా వాక్కు నిన్ను పరిశోధిస్తుంది, యెహోవా వాక్కు నిన్ను బలపరుస్తుంది, యెహోవా వాక్కు నిన్ను ధైర్యపరుస్తుంది. నీ లైఫ్లో అత్యున్నత స్థానంలో నీవు ఉంటావు. Praise the Lord. నువ్వేమీ టెన్షన్ పడకు. ఈరోజు ప్రభు నీతో పదే పదే మాట్లాడుతున్న మాట ఇది. ఇది దేవుని యొక్క స్వరం, దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా నీవు ఆశీర్వదించబడతావు, ఖచ్చితంగా నువ్వు బ్లెస్ అవుతావు. దేవుడు నీకు ఏ మాట అయితే ఇచ్చాడో అది నెరవేరుస్తాడు. ఆయన ప్రణాళిక నీ పట్ల జరుగుతుంది, నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆమేన్. Praise the Lord. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise the Lord. Hallelujah, hallelujah. Thank you Lord. రిషడెలి బ్యూరి కమ రజంధరవే. దేవా నీకు మహిమ కలుగునుగాక, దేవా నీకు మహిమ కలుగునుగాక. హరిషుడిరిబి. ఇక్కడ ఎవరైతే దురాత్మలతో బాధపడుతున్నారో వారితో దేవుడు ఇప్పుడే మాట్లాడుతున్నాడు. మీకు పట్టిన దురాత్మల నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. రిషడేలి కర జద రాధా కిలా నమ రజ ధూర భీకర రషుకరవే. యేసు క్రీస్తు నామములో గొప్ప కార్యం దేవుడు మీ పట్ల చేస్తున్నాడు. ఆ దురాత్మల నుండి ప్రభు మిమ్మల్ని విడుదల చేస్తున్నాడు. ఆ దురాత్మ నుండి ప్రభు మిమ్మల్ని విడుదల చేస్తున్నాడు. ఇప్పుడే దేవుని యొక్క అభిషేకం మీ పైకి దిగి వస్తా ఉంది. Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ నీ పైకి విడుదలవుతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. వ్యాధిగ్రస్తులుంటే మీ శిరస్సు మీద మీ కుడి చేతిని పెట్టుకోండి. దేవుని యొక్క అభిషేకం మీ పైకి వస్తుంది. ఇప్పుడే దేవుని యొక్క శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. ఇప్పుడే విడుదలవుతుంది. ఇప్పుడే మరొక్కసారి దేవుని యొక్క ఆత్మ మీ పైకి విడుదలవుతుంది. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ మీ పైకి విడుదలవుతుంది. రిషోడలి బ్రికా మామాష ధరావే. దేవుని యొక్క శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. రిషా డైరీ లూర సధురియనంకరందరవే. దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. మీ వ్యాధులు తొలగిపోతున్నాయి. Praise the Lord, hallelujah. సహోదరి నిరీక్షణ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి నిరీక్షణ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. రిజడి బ్రి కూలా శకరదర్ ఎనందరమే. సమస్య వెంబడి సమస్య వస్తుందని, నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందని, పిల్లలకు మంచి భవిష్యత్తు లేదు, ఉద్యోగాలు లేవు, వారిని ఎలా సెటిల్ చేయాలి, వారిని ఏ విధంగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, నీకేమీ అర్థం కాని పరిస్థితుల్లో నీవు ఉన్నావు కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిరీక్షణ, ఏమీ దిగులు పడకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఆయన కృప నీ మీదకు వస్తుంది. క్లౌ రిజియా క్రాంద సధరవెంట్రు బాబ్రి రిబిలి టూషకరవే. సహోదరుడా మనస్సే, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కుమారుడా మనస్సే, నువ్వేమి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇదిగో నీవు చాలా వేదనలో ఉన్నావు, బాధలో ఉన్నావు. క్రోడిరి వేషు కరవే, నాన్నగారు చనిపోయారనే దుఃఖములో ఉన్నావు. రిటి ప్యూరి క్రమాశందరవే. ఈ పరిచర్యని ఎలా ముందుకు కొనసాగించాలని వేదనతో ఉన్నావు. ఇదిగో దిగులు పడకు కుమారుడా. రీడే కీలు షిడా కరందరవే. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వేమీ భయపడకో, నేను నిన్ను బలపరచబోతున్నాను. బలమైన సాధనముగా నేను నిన్ను వాడుకోబోతున్నాను. అగ్ని వలె నేను నిన్ను నిలువబెట్టబోతున్నాను. ఇదిగో నీ యొక్క ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి కృంగిపోవలసిన అవసరం లేదు. నేను నిన్ను బలపరుస్తున్నాను, నేను నిన్ను నడిపిస్తున్నాను. క్రిటే లిటు క్రధియా నమో రజందురవే. హాలెలూయా. క్రూషెడెదర నమారవే. సహోదరుడా శరత్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శరత్, నీ కుమార్తెకు వివాహము జరగడము కోసం నువ్వు చాలా దిగులు పడిపోతున్నావు, భయపడుతున్నావు. వయసు పెరిగిపోతుంది, కుమార్తెకు వివాహము జరగడం లేదు అని. శరత్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమి దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. రిటెఖ్యార సదరవే జ్ఞానందరవే.
ఖచ్చితంగా లిటే ప్యూరవే త్వరలోనే నీ కుమార్తెకు మంచి ఉద్యోగం వస్తుంది, నీ కుమార్తెకు మంచి వివాహం జరుగుతుంది. ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. హురాకు టెలియనా గ్రధాశకరవే. దిగులు పడకో, ప్రభు నీతో ఉన్నాడు. భయపడకో, ప్రభు నిన్ను బలపరుస్తున్నాడు. Thank you master. Hallelujah. ఇక్కడున్న ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క అభిషేకం దిగువచ్చునుగాక. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపై, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క ఆత్మ దిగి వస్తా ఉంది. రిషాల క్రౌదరి నిళియనందరవే. Amen. Praise the Lord. Hallelujah. Hallelujah. ఎడీరా శుక్రే టెలియో నీకా రధుర నమాంధరవే. హల్లెలూయా. కృప ఇవ్వండి నాయన. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరి బంధకాలు తెగిపోవునుగాక. గొప్ప విడుదల దయచేయండి. మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా దేవుని యొక్క కనికరము చేత నింపబడ్డారు. ప్రభు యొక్క ప్రణాళికలో ఉన్నారు. దేవుని యొక్క ప్రణాళికలో నీవు ఉన్నావు అంటే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడి తీరుతావు. అత్యున్నత స్థానంలో దేవుడు నిన్ను పెడతాడు. ఆయన ప్రణాళిక ఏమై ఉందో దానిని గుర్తుపెట్టుకో. దేవుడు నీకు ఇచ్చిన మాటను మర్చిపోకో. ఖచ్చితంగా దేవుడు ఆ మాటను నెరవేరుస్తాడు. ఆయన ప్రణాళికలో నీవు ఉంటే చాలు, నీవు దీవించబడతావు. ఆయనకు సాక్షిగా నీవు నిలబడతావు. ఆమేన్. Praise the Lord. తర్వాత మీరంతా కూడా నా కుటుంబం అని మాత్రం మర్చిపోకండి. ఇంకా మీలో ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఇప్పుడే చేసుకోండి. ఎందుకో తెలుసా? దేవుని యొక్క దివ్య వర్తమానాలు, పరలోక సంగతులు, ఆత్మ సంబంధమైన మర్మాలు, లైఫ్ ఏ విధంగా దేవునితో గడపాలి, దేవునిని ఏ విధంగా మహిమపరచుకోవాలి, ఇలా దేవునిని మహిమపరచుకునే విధానం, దేవునితో ఆనందంగా గడిపే జీవితం, చాలా రహస్యాలు, ఎన్నో కోట్ల కోట్ల రహస్యాలు ప్రభు నాకు ఇచ్చి ఉన్నారు. వాటన్నిటిని మీరు వింటారు, మీరు చూస్తారు. దేవుడు నీతో మాట్లాడతాడు. ఎప్పుడు దేవుడు ఎవరితో మాట్లాడతాడో తెలియదు. ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి కనిపెట్టుకుని ఉండండి.
నోటిఫికేషన్ ద్వారా మీకు నేను లైవ్లోకి వస్తున్నానని కానీ, ఏదైనా అమూల్యమైన వర్తమానాన్ని నేను అప్లోడ్ చేసినప్పుడు కానీ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి అప్పుడు మీరు వెంటనే పాల్గొనవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దీవించబడతారు. మీరు నా కుటుంబంలో చేర్చబడతారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి కొరకు నేను ప్రతి ఉదయము ప్రార్థిస్తున్నాను, ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే లైఫ్ లాంగ్ నా ప్రార్థన మీ కొరకు ఎందుకుంటుంది అంటే, మీరు నా కుటుంబంలో చేర్చబడ్డారు అని అర్థం. Praise the Lord. మీలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్లో దిగులు పడి ఎటుగాని పరిస్థితుల్లో లైఫ్ ఎటుపోతుందో తెలియట్లేదు, ఏమీ అర్థం కావట్లేదు, ఇలాంటి పొజిషన్స్ ఏమున్నా సరే, ఒకవేళ బిజినెస్ విషయంలో ఏ బిజినెస్ చేయాలి, ఒకవేళ గృహాన్ని కట్టే విషయంలో కట్టాలా వద్దా, ఉద్యోగానికి అప్లై చేసే విషయంలో ఈ ఉద్యోగానికి అప్లై చేయొచ్చా చేయకూడదా, ఇలాంటి విషయాలన్నీ కూడా, వివాహం విషయంలో ఈ వివాహం చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఇలాంటి కొన్ని వాటిని మన లైఫ్లో ప్రొసీడ్ అవ్వటానికి, ప్రొసీడ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి మనం వర్తమానం తెచ్చుకోవాలి. దేవుడు మాటిస్తే తప్ప మనం ముందుకు వెళ్ళకూడదు. కాబట్టి గమనించండి. ఈ విషయాలు నీకు తెలియాలంటే తప్పకుండా కాల్ చేయండి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, ఏమి సెలవిస్తున్నాడో నేను మీకు తెలియజేస్తాను. Okay, God bless you. దేవుడు మిమ్మను బహుగా ఆశీర్వదించునుగాక. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord.